సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 38వ అధ్యాయము. అంతా చెప్పి సీత వంక చూశాడు హనుమంతుడు. సీతకు ఇంకా తన మీద నమ్మకం కలిగినట్టు లేదు అని అర్థమైంది హనుమంతునికి. అప్పుడు హఠాత్తుగా రాముడు తనకు ఆనవాలుగా ఇచ్చిన ఉంగరం గుర్తుకు వచ్చింది. వెంటనే తాను భద్రపరిచిన రాముని ఉంగరమును బయటికి తీశాడు. సీతతో ఇలా అన్నాడు: అమ్మా సీత, నేను రాముని వద్ద నుండి వచ్చాను. రాముని దూతను అని నిరూపించుకోవడానికి నాకు రాముడు ఇచ్చిన ఉంగరమును చూడు. దీనిని నీకు ఆనవాలుగా చూపించమని నాకు రాముడు ఇచ్చాడు అంటూ హనుమంతుడు రాముడు తనకి ఇచ్చిన ముద్రికను సీతమ్మకు ఇచ్చాడు. సీత సంభ్రమంతో ఆ ముద్రికను తీసుకుంది. అది రామునిదే, సందేహం లేదు. సీత ఆ ముద్రికను కళ్ళకద్దుకుంది. తాను రాముని చేరినట్టు, రాముని చెంత ఉన్నట్టు ఆనందపడింది. సీతమ్మ ముఖంలో ఆనందం చూసి హనుమంతుడు ఎంతో ఆనందించాడు. సీత ముఖంలో నునుసిగ్గులా ఆవరించాయి. హనుమంతుని వంక ప్రశంసాపూర్వకంగా చూసింది. ఓ వానరోత్తమ, సందేహం లేదు, నీవు రాముని వద్ద నుండి వచ్చావు. నీవు మహాపరాక్రమవంతుడివి. లేకపోతే 100 యోజనముల సముద్రము దాటి ఈ రాక్షస రాజ్యంలోనికి ప్రవేశించలేవు. నీకు రావణుని వల్ల అసలు భయం ఉన్నట్టు లేదు. నీ ముఖంలో ధైర్యము, ఆత్మవిశ్వాసము కనబడుతున్నాయి. నీవు సామాన్య వానరుడువు కాదు. రాముడు నిన్ను నా వద్దకు పంపాడంటేనే నీ పరాక్రమము ఏపాటిదో అర్థమవుతూ ఉంది. నిన్ను, నీ శక్తిని, నీ పరాక్రమమును, నీ బుద్ధికుశలతను పరీక్షించకుండా రాముడు నిన్ను పంపి ఉండడు. నేనెంతో అదృష్టవంతురాల్ని. రాముని యొక్క, లక్ష్మణుని యొక్క క్షేమమును తెలుసుకున్నాను. వారు క్షేమంగా ఉన్నారని తెలిసి నా మనసు కుదుటపడింది. రాముడు క్షేమంగా ఉంటే అతని కోపము ప్రళయాగ్ని రూపంలో ప్రజ్వరిల్లి ఇంకా ఈ లంకని ఎందుకు దహించలేదు అని అనుమానపడ్డాను. కానీ అది సరికాదు. వారు పరాక్రమవంతులు కాక కాదు, నా కష్టములు తీరు కాలము సమీపించలేదు. అందుకని వారు నన్ను విడిపించుటకు ఇంకా రాలేదు. ఓ హనుమా, రాముడు నా గురించి దుఃఖిస్తున్నాడా? రావణుని మీద దండెత్తడానికి సకల సన్నాహాలు చేసుకుంటున్నాడా? లేక నా మీద దిగులుతో ఏమీ చేయడం లేదా? రాముడు తాను నిర్వర్తించవలసిన కార్యములను ఏమాత్రమూ దీనత్వము భ్రాంతి లేకుండా చేస్తున్నాడా? రాముడు సామదాన భేద దండోపాయాలను సమర్థవంతంగా ఉపయోగిస్తున్నాడా? శత్రువులను జయించడానికి మిత్రులతో స్నేహంగా ఉంటున్నాడా? రాముడు మిత్రులందరూ మంచివారే కదా? వారు రామునికి సాయం చేయువారే కదా? రాముని మిత్రులు రాముని గౌరవభావంతో చూస్తున్నారు కదా? రాముడు నిత్యము దేవతలను ఆరాధిస్తున్నాడు కదా? పురుష ప్రయత్నానికి దైవత్వం తోడు చేసుకుని ప్రయత్నిస్తున్నాడా? హనుమా, రాముడు నా గురించి తలుచుకుంటున్నాడా? నేను దగ్గరలేను కదా అని నన్ను మర్చిపోయాడా? రాముడు ఇక్కడికి వచ్చి నన్ను రాక్షసుని చెర నుండి విడిపించే ప్రయత్నమేమన్నా చేస్తున్నాడా లేదా? ఓ హనుమా, రాముడు చిన్నప్పటి నుండి రాజభోగములకు అలవాటు పడ్డాడు. ఇటువంటి కష్టములు ఉంటాయని కూడా ఆయనకు తెలియదు. అయినా నేను పక్కన ఉన్నాను కాబట్టి ధైర్యంగా ఉన్నాడు. ఇప్పుడు నేను కూడా పక్కన లేను కదా, మరి రాముడు దుఃఖభారంతో కృంగిపోతున్నాడా?
రాముడు నా గురించి శోకిస్తున్నాడా, లేక నన్ను ఈ శోక సముద్రం నుండి గట్టెక్కించే ప్రయత్నమేమన్నా చేస్తున్నాడా? హనుమా, రాముడు కిష్కిందలో ఉన్నప్పుడు అయోధ్య నుండి సుమిత్ర గురించి కానీ కౌసల్య గురించి కానీ వార్తలేమన్నా వస్తున్నాయా? నన్ను రావణుడు అపహరించిన వార్త భరతునికి చేరినదా? నన్ను రావణుని చెర నుండి రక్షించడానికి భరతుడు తన అశేష సైన్యమును పంపుతున్నాడా? సుగ్రీవుడు తన వానర సైన్యంతో లంక మీదకి దండెత్తుతాడు కదా, నన్ను విడిపిస్తాడు కదా. లక్ష్మణుడు తన వాడి అయిన బాణములతో రావణుని అతని సైన్యమును హతమారుస్తాడు కదా. రావణుడు రణరంగంలో కూలిపోయినప్పుడు వాడి శరీరమును ఎప్పుడు చూస్తానో కదా. హనుమా, ఎప్పుడూ పద్మము వలె వికసించి ఉన్న రాముని ముఖం ఇప్పుడు వాడిపోయిందా? హనుమా, రాముడు తన తండ్రి మాట ప్రకారం నన్ను అడవికి తీసుకుని పోయి అడవులలో ముళ్ల మీద రాళ్ల మీద నడిపించినప్పుడు కూడా నేను బాధపడలేదు. అటువంటి రాముడు ఇప్పుడు నా గురించి బాధపడుతున్నాడా, లేక ధైర్యంగా ఉన్నాడా? రాముడు తన జీవితంలో నన్నే అధికంగా ప్రేమించాడు. నా ప్రేమ ముందు తన తల్లి కౌసల్య మీద ఉన్న ప్రేమగాని తండ్రి దశరథుని మీద ఉన్న ప్రేమగాని సాటిరాదు. ఆ కారణం వల్లనే నేను రాముని కొరకు ప్రాణములు అరచేతిలో పెట్టుకుని ఈ రాక్షసుని చెరలో జీవించుచున్నాను అని పలికి రాముని తలుచుకుంటూ ఉంది సీత. సీత మాటలు విన్న హనుమంతుడు సీతకు నమస్కరించి ఇలా అన్నాడు. ఓ సీతాదేవి, నీవు ఇక్కడ ఉన్నట్టు, నీవు ఇన్ని కష్టములు పడుతున్నట్టు రామునికి తెలియదు. అందుకనే రాముడు ఇక్కడికి రాలేదు. నేను పోయి రామునికి నీ గురించి చెప్పగానే రాముడు వెంటనే వానర సైన్యంతో ఇక్కడికి వస్తాడు. నిన్ను ఈ రాక్షసుని చెర నుండి విడిపిస్తాడు. రాముడి తన బాణాలతో సముద్రమును ఎండించి సముద్రమును దాటి లంకకు రాగలడు. ఆ సమయంలో ఎవరు అడ్డు వచ్చినా, ఆఖరుకు మృత్యువుగాని దేవతలు గాని అసురులు గాని అడ్డు వచ్చినా సరే రాముడు లెక్క చేయడు. ఓ సీతాదేవి, నీవు కనపడలేదని రాముడు ఇంతకాలము నిన్ను రోజూ తలుచుకుంటూ దుఃఖంతో కుమిలిపోతున్నాడు. ఓ సీతాదేవి, నేను ఈ పర్వతముల మీద, సముద్రముల మీద, చెట్ల మీద ఒట్టు పెట్టుకుని చెబుతున్నాను. నేను వెళ్ళి నీ గురించి చెప్పి రాముడిని తీసుకువస్తాను. నా మాట నమ్ము. నీవు రాముడిని తొందరలోనే చూస్తావు. రాముడు నీ మీద ఉన్న ప్రేమతో నువ్వు దగ్గరలేవని మద్యమాంసములు ముట్టడం లేదు. కేవలం ఫలములు ఆరగించి కడుపు నింపుకుంటున్నాడు. రాముడు ఎల్లప్పుడూ నీ గురించి ఆలోచిస్తూ పరధ్యానంగా ఉంటున్నాడు. నిన్ను తప్ప వేరే ఎవరి గురించి ఆలోచించడం లేదు. రాముడు చాలా వరకు నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. ఎప్పుడైనా నిద్రపడితే సీతా సీతా అని కలవరిస్తుంటాడు. రామునికి ఏదైనా అందమైన వస్తువు కనపడినప్పుడు నువ్వు దగ్గర లేవని బాధపడుతుంటాడు. రాముడు నిన్ను మరువలేదు, సతతమూ నిన్నే స్మరిస్తున్నాడు అని రాముడు పడుతున్న వేదన గురించి సీతకు తెలియజేశాడు హనుమంతుడు. హనుమంతుడు చెప్పిన మాటలు విని సీత కొంత ఊరట చెందింది. శ్రీమద్ రామాయణము సుందరకాండ 38వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.